డెమో గురించి డిస్కషన్ చేసాం. ఇప్పుడు ఈ క్లాస్లో మనము accounts అంటే ఏంటి, types of accounts ఏమున్నాయి, types of Rules ఏమున్నాయి, types of expenses ఏమున్నాయి, ఇన్కమ్స్ ఏమున్నాయి కూడా డిస్కషన్ చేద్దాం. Okay, done. Screen కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి. ఓకే కదా, స్క్రీన్ కనపడుతుంది కదా?
కనిపిస్తుంది sir.
PDF, yeah, done. చూడండి, accounts డెఫినేషన్. Accounts అనేది ఏ లాంగ్వేజ్ సంబంధించి అండి?
Sir.
ఎనీబడి? Accounts అనేది ఏ లాంగ్వేజ్ సంబంధించింది? ఎనీబడి?
Clear sir.
ఏది accounts లాంగ్వేజ్ ఏంటి? ఏ లాంగ్వేజ్కి సంబంధించిన accounts? No idea? Okay, done. So accounts అనేది లాటిన్ లాంగ్వేజ్ సంబంధించింది. ఏదైనా ఒక సంబంధించిన బుక్ రాస్తున్నారు అంటే, ఒక సబ్జెక్ట్ రాస్తున్నారు అంటే గ్రీక్, బ్రిటిష్, లాటిన్, ఫ్రెంచ్ ఈ భాషలలోనే రాస్తారు. accounts అనేది లాటిన్ లాంగ్వేజ్ సంబంధించింది. ఇది ఒక బిజినెస్ ప్రాసెస్లో ట్రాన్సాక్షన్స్ ఎలా జరుగుతాయి అనే వాటి మీద చేయడం జరిగింది. సో ఒక బిజినెస్లో జరిగే డైలీ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని రికార్డింగ్ చేసుకోవాలి. సో రికార్డింగ్ చేసుకున్న తర్వాత క్లాసిఫైయింగ్ చేసుకోవాలి, పర్చేజ్ ఎంత, సేల్ ఎంత అనేసి. ఓకే, తర్వాత బిజినెస్ ఫైనాన్షియల్ పొజిషన్ ఎలా ఉంది, business ప్రాఫిట్లో ఉందా, లాస్లో ఉందా, దానికి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ తెలియజేసేదే accounts అనేది మనం తెలుసుకుంటాం.
Business language sir అక్కడే ఉంది.
Okay, clear? Father of accounting ఎవరు అంటే లుకా ప్యాసియో. సో ఈయన 1494లో డెబిట్ క్రెడిట్ సిస్టాన్ని ఇంట్రొడ్యూస్ చేశారు. మనకి single entry mode, double entry mode అని ఉంటాయి. సింగిల్ ఎంట్రీ మోడ్ అంటే ఏంటి, డబుల్ ఎంట్రీ మోడ్ అంటేనే తెలుసు. సింగిల్ ఎంట్రీ మోడ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంప్యూటర్ మనం పర్చేజ్ చేసామండి, 50,000 అంటే 50,000కి పర్చేజ్ చేసాం. సో సింగిల్ ఎంట్రీ మోడ్లో ఎలా చేసేవాళ్ళు, ఏదైనా బిజినెస్కి వచ్చేదే రాసుకునేవాళ్ళు, లేదంటే వెళ్ళేదే రాసుకునేవాళ్ళు. అలా చేస్తే బిజినెస్ accounts అనేది కరెక్ట్గా రావట్లేదు. So double entry mode introduce చేశారు. దీనివల్ల యూజ్ చేసేది ఏంటంటే మన బిజినెస్కి 50,000 గల వస్తువు వస్తుంది అంటే మన బిజినెస్ నుంచి 50,000 గల వస్తువు బయటికి వెళ్తుందని అర్థం. సో అలా రెండింటిని మనము ట్రాన్సాక్షన్స్ రికార్డ్ చేసుకుంటేనే మన బిజినెస్ ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉందా అనేది తెలుస్తుంది అనే కాన్సెప్ట్ని ఈయన ఇంట్రొడ్యూస్ చేశాడు. అప్పటి నుంచే మనకి accounts అనేది కరెక్ట్గా రావడం జరిగింది. సింగిల్ ఎంట్రీ మోడ్లో చేస్తే మనకు accounts అనేది కరెక్ట్గా వచ్చేటివి కాదు. ఓకే, సో అది.
తర్వాత అకౌంటింగ్ Rules, ఇవి చాలా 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 ఇంపార్టెంట్. ఒక హ్యూమన్ బీయింగ్కి హార్ట్ ఎలాగో అకౌంటింగ్ Rules అనేది accounts కి అంత ఇంపార్టెంట్. పర్సనల్, రియల్, నామినల్, ఈ మూడు చాలా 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 ఇంపార్టెంట్. ఈ మూడిట్లోనే ఒక బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా రన్ చేయాలి సక్సెస్ఫుల్గా అనేదే మంత్రం ఇక్కడ. ఓకే, సో ఒకటి గుర్తుపెట్టుకోవాలి, బిజినెస్ వేరు, ఓనర్ వేరు. బిజినెస్లో ఓనర్ కూడా ఒక ఎంప్లాయ్, అలాగే ఆలోచించాలి. సో నా బిజినెస్కి అవుట్ సైడ్ నుంచి ఏమొస్తుంది, నా బిజినెస్ నుంచి అవుట్ సైడ్కి ఏం పోతుంది అనే కాన్సెప్ట్ మాత్రం మైండ్లో ఉండాలి. ఓకే, ఓనర్ పాయింట్ ఆఫ్లో ఆలోచిస్తే accounts కరెక్ట్గా రావు. ఓకే, ఓనర్ పాయింట్ ఆఫ్లో ఆలోచించకూడదు, బిజినెస్ పాయింట్ ఆఫ్లోనే ఆలోచించాలి. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. సో నాయిస్ వస్తుంది, ఎవరో మ్యూట్లో పెట్టుకో. రాఘవేంద్ర మ్యూట్లో పెట్టుకోండి మీరు, వాయిస్ నాయిస్ వస్తుంది.
ఓకే.
యా, తర్వాత యా ఫస్ట్ చూడండి, ఒక బిజినెస్ నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. బిజినెస్ దగ్గర డబ్బు లేదండి. బిజినెస్ దగ్గర డబ్బు లేనప్పుడు బిజినెస్ ఏం చేస్తుంది? మార్కెట్లో ఉన్న పర్సన్స్ దగ్గర నుంచి, లేదంటే బ్యాంకుల దగ్గర నుంచి, లేదు అంటే ఇన్స్టిట్యూషన్ వద్ద నుంచి, కంపెనీస్, ఆర్గనైజేషన్స్, ఫ్యాక్టరీస్, ఏజెన్సీస్ ఎవరి దగ్గరికైనా వెళ్ళి అమౌంట్ అనేది తెచ్చుకోవచ్చు. లేదు అంటే ఓనర్ ఇవ్వచ్చు. నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే నా దగ్గర డబ్బులు కావాలి కదా. నా దగ్గర అంటే కంపెనీ దగ్గర, అంటే బిజినెస్ దగ్గర డబ్బులు లేదు. అలాంటప్పుడు రమేష్ ఇవ్వచ్చు, ఎస్బీఐ బ్యాంక్ ఇవ్వచ్చు, ముత్తూట్ ఫిన్కార్ప్ ఇవ్వచ్చు, ఎంఏ లైక్ టీసీఎస్ కంపెనీ ఇవ్వచ్చు, రాజా ట్రేడర్స్ ఇవ్వచ్చు, నంది పైప్స్ ఇండస్ట్రీస్ ఇవ్వచ్చు, కోల్గేట్ ఏజెన్సీ ఇవ్వచ్చు, ఎవరైనా ఇవ్వచ్చు, ఎవరి దగ్గరైనా వాళ్ళు తెచ్చుకోవచ్చు. వాళ్ళు ఇవ్వలేదంటే ఓనర్ ఇవ్వచ్చు. Owner separate, business separate. బిజినెస్లో ఓనర్ కూడా ఒక ఎంప్లాయీ, అతను ఎండి కావచ్చు, మేనేజింగ్ డైరెక్టర్ కావచ్చు, బట్ అతను కూడా శాలరీ తీసుకోవాలి బిజినెస్ నుంచి. ఓకే, సో అది ఓకే. ఈ పదాలు ఏ వచ్చినా, పర్సన్స్ వచ్చినా, బ్యాంక్స్ వచ్చినా, ఇన్స్టిట్యూట్స్ వచ్చినా, కంపెనీస్ వచ్చినా, ఆర్గనైజేషన్స్ వచ్చినా, ఫ్యాక్టరీస్ వచ్చినా, ఏజెన్సీస్ వచ్చినా, పర్టికులర్ ఒక నేమ్ పేరుతో పలికితే పర్సనల్ అకౌంట్లో తీసుకోవాలి. మీరు సబ్జెక్ట్ వైజ్గా పోతే natural persons, artificial persons, representative persons అని ఉంటారు. మన అన్ని వాళ్ళ ముగ్గురిని మిక్స్ చేస్తేనే ఇవి నార్మల్. పర్సన్స్ అంటే రాజా, ప్రియా, కిషోర్ ఎవరైనా కావచ్చు. బ్యాంక్స్ అంటే HDFC, ICICI bank, okay, Canara bank, SBI bank ఎవరైనా కావచ్చు. ఇన్స్టిట్యూట్స్ అంటే Muthoot Fincorp, Manappuram gold, mutual funds ఏవైనా కావచ్చు. కంపెనీస్ టీసీఎస్, ఇన్ఫోసిస్, ఓకే, ఇవి ఏవైనా కావచ్చు. ఆర్గనైజేషన్స్, ఇలా సంథింగ్ ఎవరి దగ్గరైనా అవన్నీ నేమ్స్తో పలుకుతున్నాయి.
నేమ్స్తో పలికేటివి ఏవైనా కానీ పర్సనల్ అకౌంట్లో తీసుకోవాలి. తర్వాత రియల్ అకౌంట్. ఓకే, క్యాపిటల్ అనేది తెచ్చుకున్నారండి. తెచ్చుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ట్రైనింగ్ సెంటర్ స్టార్ట్ చేస్తున్నాను. ఆ ట్రైనింగ్ సెంటర్కి సంబంధించి క్యాపిటల్ అమౌంట్ ఎంత అవుతుందో నేను తెచ్చుకున్నాను. తెచ్చుకున్న తర్వాత నాకు రిసోర్స్ ఏం కావాలి ట్రైనింగ్ సెంటర్కి చెప్పండి? రిసోర్స్ చెప్పండి ఎవరైనా. హలో,
Furniture, equipment.
ఇంకా? Yeah,
Land.
okay, good. So personal account కింద వస్తే నేమ్స్తో పలికేటి ఏవైనా పర్సనల్ అకౌంట్ అని చెప్పుకున్నాం. రియల్ అకౌంట్ కింద ఏమొస్తాయంటే రిసోర్స్, కంపెనీకి సంబంధించిన రిసోర్స్ వస్తాయి. ఇప్పుడు నేను ఒక ట్రైనింగ్ సెంటర్ అనుకున్నాను, క్యాపిటల్ నా దగ్గర ఉంది 5 lakhs. Resource నాకేం కావాలి? ల్యాండ్ కావాలి, ఆ ల్యాండ్ మీద బిల్డింగ్ కావాలి, ఆ బిల్డింగ్లో ఫర్నిచర్ కావాలి, మెషినరీ కావాలి, బెంచెస్ కావాలి, మా తర్వాత ప్రొజెక్టర్ కావాలి, కంప్యూటర్స్ కావాలి, కార్ కావాలి, మొబైల్ కావాలి. ఇవన్నీ ఏంటి? నా బిజినెస్ పర్పస్ కోసం ఉపయోగించే assets. Fixed assets, current assets, fix ESS assets, ఈ మూడు కలిసి రియల్ అకౌంట్లో ఉంటాయి. ఇంక్లూడింగ్ క్యాష్, పర్చేజ్, సేల్ కూడా ఉంటాయి. ఓకే, పర్చేజ్ సేల్ అనేది నామినల్లో ఉంటుంది యాజ్ ఏ బుక్స్ పరంగా accounts లో, బట్ కానీ ఎక్కువగా పర్చేజ్ సేల్స్ అనేది రియల్ అకౌంట్ కిందనే తీసుకుంటారు. ఓకే, సో అది. తర్వాత నెల నెల బిజినెస్లో ఎక్స్పెన్స్లు జరుగుతాయి, ఇన్కమ్లు కూడా వస్తాయి. అవి రెండు కలిసి ఎక్కడ ఉంటాయి సార్ అంటే నామినల్లో ఉంటాయి. ఓకే, ఎంప్లాయీస్కి రెంట్ ఇవ్వాలి, ఎంప్లాయీస్కి శాలరీస్ ఇవ్వాలి, కంపెనీకి రెంట్ పే చేయాలి, ఎవరికైనా కమిషన్స్ ఇవ్వాల్సి వస్తుంది, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ నామినల్లో ఉంటాయి. Personal, real, nominal. ఒక బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, సక్సెస్ఫుల్గా ఎలా రన్ చేయాలనేదే accounting rules. Personal, real, nominal, వీటిని కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి. ఏవి ఏ అండర్లో వస్తాయన్నది పక్కాగా తెలియాలి. Okay, done, clear. ఈ చార్ట్ అర్థమైందా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? ఓకే, వీటికి సంబంధించిన రూల్స్ అండి. Debit the receiver, credit the giver. Real rule, debit comes in, credit goes out. Nominal rule, debit expenses and losses, credit incomes and profits. Okay, ఇవి రూల్స్, ఇవి గుర్తుండాలి. తర్వాత ఇప్పుడే చెప్పాను మీకు assets, fixed assets, current assets, fix ECS, ఇవి మూడు కలిపితే రియల్ అకౌంట్లో ఉంటాయి. సార్ ఫిక్స్డ్ అసెట్స్ అంటే ఏంటి సార్ అంటే, ఈ అసెట్స్ మన బిజినెస్ కోసం పర్చేజ్ చేసిన తర్వాత మన బిజినెస్ ఈ అసెట్స్ వల్ల ఒక సంవత్సరం పైన యూజ్ పొందాలి. ఇప్పుడు మీరు కంప్యూటర్ కొంటారండి, ఇమీడియట్గా సేల్ చేయరుగా, ఒక 2-3 సంవత్సరాలను ఉపయోగిస్తారుగా, వాటిని ఫిక్స్డ్ అసెట్స్ అంటాం.
కరెంట్ అసెట్స్, ఇవి 6 months లోపల రొటేషన్ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక ఇంట్లోకి మీకు కావాల్సిన కూరగాయలు ఒక 10 రోజులకో 7 రోజులకో 5 రోజులకో పర్చేజ్ చేస్తారు. అవి మళ్ళీ కంప్లీట్ అవుతాయి. కంప్లీట్ అవుతూనే మళ్ళీ వెళ్ళి పర్చేజ్ చేస్తాం. అలా ఇవి 6 months లోపల రొటేషన్ జరుగుతూ ఉంటాయి. వీటిని కరెంట్ అసెట్స్ అని చెప్పుకుంటాం. దీని కింద cash, debtors, banks, bills receivables, shares ఇవన్నీ వస్తాయి. క్యాష్ అనేది లిక్విడ్ క్యాష్ బిజినెస్లో పెట్టుకోరు, డిపాజిట్ చేస్తాం, విత్డ్రా చేసుకుంటాం. డెప్టార్స్, కస్టమర్స్ అనేవాళ్ళు మన దగ్గర రొటేట్ అవుతూనే ఉంటారు. బ్యాంకులో డిపాజిట్ చేస్తాం, విత్డ్రా చేసుకుంటాం. బిల్స్ రిసీవబుల్స్, మనకి ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే బిల్స్ రిసీవబుల్స్లో వేసుకుంటాం. షేర్స్, ఇప్పుడు షేర్స్ అనేది మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు నేను ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేయాలి హైదరాబాద్లో, నా దగ్గర డబ్బు లేదు, మీ దగ్గర 10,000 10,000 డబ్బులు ఉంది, మీరందరూ నా కంపెనీలో పెట్టాలి. అప్పుడు నేను షేర్లు అమ్ముతాను, మీరు కొంటారు నా దగ్గర, మీ దగ్గర ఉన్న 10,000 అమౌంట్ నా కంపెనీలో పెడతారు, అంటే మా కంపెనీలో మీకు షేర్లు ఉన్నాయని అర్థం. సో ఇవన్నీ కూడా కరెంట్ అసెట్స్ కిందకి వస్తాయి. ఫిక్సిసియస్, ఇవి కంటికి కనిపించవు. గుడ్ will, మంచిగా ట్రైన్ చేస్తే మీరు 10 మందికి చెప్తారు, లేదు అంటే బ్యాడ్గా కామెంట్స్ ఇస్తారు. ఇప్పుడు టాటా కంపెనీ ప్రోడక్ట్స్ ఉన్నాయి, వాళ్ళ క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ జబర్దస్త్గా ఉంటాయి. ఓకే, కాబట్టి ఎలాంటి దాంట్లో కాంప్రమైజ్ కావరు, వాళ్ళకు మంచి గుడ్ will ఉంటుంది. పేటెంట్ రైట్స్, సో ఇప్పుడు కరోనా ఏదైనా ఫార్ములా కనిపెట్టారు అనుకోండి ఏదో ఒక దేశం, అదే ఫార్ములా ఇతర దేశాలు కూడా ఫాలో అవ్వాలి అంటే ఆ కనిపెట్టిన దేశం దగ్గర మనము చట్టబద్ధంగా పేటెంట్ రైట్స్ తీసుకోవాలి గవర్నమెంట్ దగ్గర. వాళ్ళు ఇస్తేనే ఆ ఫార్ములా అన్ని దేశాల్లో ఉపయోగించాలి, లేదంటే వాళ్ళు కేసు వేస్తారు. ట్రేడ్ మార్క్స్, ఇవి కొన్ని లోగో చూస్తానే ఇది పలానా కంపెనీ అనేది ఐడెంటిఫై చేస్తారు. ఇలా టిక్ మార్క్ ఉందనుకోండి అది నైక్ షూస్ అంటాం. ఏనుగుల గుర్తు ఇలా ఉందనుకోండి అది ముత్తూట్ ఫిన్కార్ప్ అంటాం. డాట్ వచ్చి రౌండ్ ఆఫ్ ఉందనుకోండి అది ఎస్బీఐ బ్యాంక్ అంటాం. అలా కొన్ని మార్క్స్, ట్రేడ్ మార్క్స్ చూస్తేనే ఐడెంటిఫై చేయొచ్చు. తర్వాత copy rights. So Telugu cinema హిందీలోకి డబ్ అవ్వాలన్నా, హిందీ సినిమా తెలుగులోకి డబ్ అవ్వాలన్నా కాపీ రైట్స్ నిర్మాతల దగ్గర ఉంటాయి. లేదంటే ఒక సినిమా స్టోరీ రాసినా, సాంగ్ రాసినా, పోయమ్స్ రాసినా, బుక్స్ రాసినా ప్రతి కాపీ రైట్స్ మీద దాని మీద సి అని ఇచ్చి రౌండ్ ఆఫ్ ఉంటుంది, దాన్ని కాపీ రైట్స్ అంటాం. ఈ మూడు కలిపితే ఎక్కడ ఉంటాయంటే రియల్ అకౌంట్లో ఉంటాయి. Okay, done. తర్వాత ఎక్స్పెన్సెస్ అండి. ఎక్స్పెన్సెస్ అనేది రెండు రకాలు ఉంటాయి, direct expenses, indirect expenses. Direct expenses అన్నీ కూడా ఫ్యాక్టరీలో జరుగుతాయి. ఓకే, ఇప్పుడు ఏదైనా సిమెంట్ లారీ వచ్చింది, అది అన్లోడ్ చేయాలి. సో అప్పుడు ఆన్ the spot unload చేస్తారు, అక్కడ ఉన్న కూలీకి పనిచేసే వాళ్ళు డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు. సో వాళ్ళకి ఇచ్చే అమౌంటే వేజెస్ అంటాం. ఫ్యాక్టరీ రెంట్, ఫ్యాక్టరీ ఓన్ కాదు, దాన్ని రెంట్ పే చేయాలి. ఆ ఫ్యాక్టరీలో మిషన్లు పనిచేయాలంటే పవర్ ఉండాలి, ఫ్యూయల్ ఉండాలి. అక్కడ ప్రోడక్ట్ తయారైన తర్వాత ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్లోకి వెళ్ళాలంటే క్యారేజ్ ఇన్వర్స్ జరుగుతుంది. లేదంటే వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ చేయాలన్నా ఇంపోర్ట్ చేయాలన్నా కూడా ఇవన్నీ కూడా డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ కిందకి వస్తాయి. ఇవన్నీ ఫ్యాక్టరీలో జరుగుతాయి ప్రతి మంత్.
ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అంటే ఇవన్నీ ఆఫీస్లో జరుగుతాయి. ఎంప్లాయీస్కి శాలరీస్ ఇవ్వాలి, రూమ్ రెంట్స్ పే చేసుకోవాలి, ఎవరికైనా కమిషన్స్ ఇవ్వాలి, తర్వాత అసెట్ల మీద డిప్రిషియేషన్ తీయాలి, డిస్కౌంట్స్ ఇవ్వాలి, టెలిఫోన్ ఛార్జెస్ ఉంటాయి, ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ కింద మనం షో చేస్తాం. ఇవి రెండు కలిపితే నామినల్ అకౌంట్లో ఉంటాయి, నామినల్ accounts. తర్వాత ఇన్కమ్స్ కూడా రెండు రకాలు ఉంటాయి, direct incomes, indirect incomes. So indirect incomes కింద interest received, commission received, rent received, discount received, interest on investment, interest on drawings ఇలా వస్తాయి. అంటే ఏంటి, ఇప్పుడు మీ పక్కింటి వాళ్ళకు మీరు 10,000 డబ్బులు ఇచ్చారండి, ఊరికనే ఇస్తారా? ఇంట్రెస్ట్ కోసం ఇస్తారు. తర్వాత కమిషన్స్, ఎవరికైనా కమిషన్స్ ఇవ్వాల్సి వస్తుంది. రెంట్ మళ్ళీ రిసీవ్ అంటే రిసీవ్ అనే పదాలు ఇవి ఎక్స్పెన్స్ ఉంటాయి, ఇన్కమ్స్ ఉంటాయి, రెండు ఉంటాయి. ఇంట్రెస్ట్ పెయిడ్ ఉంటుంది, ఇంట్రెస్ట్ రిసీవ్డ్ ఉంటుంది, కమిషన్ పెయిడ్ ఉంటుంది, కమిషన్ రిసీవ్డ్ ఉంటుంది, రెంట్ పెయిడ్ ఉంటుంది, రెంట్ రిసీవ్డ్ ఉంటుంది, డిస్కౌంట్ పెయిడ్ ఉంటుంది, డిస్కౌంట్ రిసీవ్డ్ ఉంటుంది. పెయిడ్ అంటే ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్, రిసీవ్డ్ అంటే ఇండైరెక్ట్ ఇన్కమ్. ఓకే, సో అది ఇవి interest on investment, interest on drawings మీకు చార్ట్ వేసి చెప్తాను క్లియర్గా. తర్వాత direct expense, direct incomes. So ఇవి fire insurance claim received, freight and delivery charges income, transportation and professional charges income, consultancy and maintenance services income. ఇలా మనకి ఇవన్నీ డైరెక్ట్ ఇన్కమ్ కిందకి వస్తాయి, ఫ్యాక్టరీలు జరుగుతాయి. ఓకే, ఇవి రెండు కలిపి నామినల్ అకౌంట్లో ఉంటాయి. బిజినెస్లో ఎన్ని రకాల ట్రాన్సాక్షన్ జరుగుతాయంటే మూడు రకాలు. ఒకటి క్యాష్, ఒకటి క్రెడిట్ అంటే అప్పుగా, ఒకటి నాన్ క్యాష్ ట్రాన్సాక్షన్గా. అంటే ఎలా అంటే చూడండి, క్యాష్ ట్రాన్సాక్షన్ అంటే ఏంటి, ఒక షాప్కి వెళ్ళారు, మీకు కావాల్సిన స్టాక్ ఆర్ గూడ్స్ పర్చేజ్ చేశారు, ఆన్ the spot డబ్బులు ఇచ్చారు, అది క్యాష్ ట్రాన్సాక్షన్. అతను ఎవరో నువ్వు ఎవరో, మీకు కావాల్సిన సరుకు తీసుకున్నారు కానీ డబ్బులు ఇవ్వలేదు, అతను నీ పేరు రాసుకుంటాడు, క్రెడిట్ ట్రాన్సాక్షన్, అప్పుగా తీసుకున్నాం. నాన్ క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఇవి ఆల్రెడీ జరిగిపోయి ఉంటాయి, వీటిని నాన్ క్యాష్ ట్రాన్సాక్షన్స్ అంటాం. ఎలా ఇప్పుడు నువ్వు అసెట్లు కొన్నావండి, కంప్యూటర్ ఇవన్నీ, ఇయర్ ఇయర్ దాని మీద నువ్వు ఏం చేయాలి, డిప్రిషియేషన్ తీయాలి. 50,000 పెట్టి కంప్యూటర్ కొన్నాం, 5 సంవత్సరాలుగా జీరో అయిపోతుంది. సంవత్సరానికి 10,000 లెక్కన తరుగుదల తీస్తారు, మీ బంగారం మీద ఎలా తీస్తారో అలాగా. తర్వాత పర్చేజ్ రిటర్న్, నువ్వు స్టాక్ పర్చేజ్ చేస్తావు సప్లయర్ నుంచి, ఒక 10,000 సరుకు డ్యామేజ్ జరిగింది, అదే స్టాక్ మళ్ళీ నువ్వు సప్లయర్కి పంపించేస్తావు. తర్వాత సేల్స్ రిటర్న్. సేల్స్ రిటర్న్ అంటే ఏంటి, మనకి కస్టమర్కి సేల్ చేసావు, దాంట్లో 10,000 సరుకు డ్యామేజ్ జరిగింది, కస్టమర్ మళ్ళీ నీకు రిటర్న్ చేస్తాడు, సేల్స్ రిటర్న్. వీటిని మూడు రకాల ట్రాన్సాక్షన్ చెప్పుకుంటాం. Accounts ప్రిపరేషన్ ఇలా ఉంటుంది. So first transaction, journals, ledger, trial balance, trading account, profit and loss, balance sheet. ఇది accounts ప్రిపరేషన్ యొక్క సైకిల్. ఓకే, ఈ విధంగా ఉంటుంది. ఓకేనా, ఈరోజుకి చాలు. టుమారోకి నేను డెబిట్ క్రెడిట్ ఎలా ఐడెంటిఫై చేయాలని చెప్తాను. క్లియర్? దీంట్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా బేసిక్స్లో? ఎనీబడి?
క్లియరా గైస్? మా ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? కన్ఫర్మ్ చేయండి.
Clear sir.
Yeah guys, materials అందరికి వచ్చాయా? సూరి, విక్రమ్,
లో
No sir.
Bhaskar Reddy, Raghavendra మీకు వచ్చాయా? ఆన్ the వేలో ఉన్నాయా?
వచ్చినాయి సార్. వచ్చినాయి sir.
Yeah
Sir.
Hello.
Yeah yeah ఎలా ఉన్నాయి? ఎలా ఉన్నాయి సూరి మెటీరియల్స్ ఎలా ఉన్నాయి? బాగున్నాయా?
బాగున్నా సార్.
లోకేష్ గారు వినపడుతుందా?
యా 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 వినపడుతుందండి, చెప్పండి.
యా, ఇది ట్రాన్సాక్షన్స్ ఇందాక మీరు ఇది నామినీలకి వస్తుందని చెప్పారు కదా, ఎలా వస్తుంది ఏంటి కొద్దిగా దీనికి బ్రీఫ్గా చెప్తారా?
యా అది టుమారో చెప్తాను. ఓకే, ఈ రోజుకి Enough.
టుమారో చెప్తారా?
Yeah
yeah okay okay fine అండి.
ఎందుకు నామినల్ వస్తుంది, ఎందుకు రియల్ వస్తుంది, ఎందుకు పర్సనల్ వస్తుంది క్లియర్ కట్గా టుమారో క్లాస్లో డిస్కస్ చేస్తాను. okay, మళ్ళీ కొంచెం లోడ్ ఎక్కువ అవుతుంది అది.
Yeah okay fine fine. ఓకే అండి.
ఓకే, సో ప్రతిదండి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డిస్కస్ చేస్తాము, ఇంక్లూడింగ్ నాన్ కామర్స్ వల్ల కూడా అర్థమైపోతుంది. ఓకే, సో మనం చెప్పే ప్రాసెస్ అనేది కాలేజెస్లో చెప్పారంటే వాళ్ళు స్టూడెంట్స్ బట్టి కొట్టరండి. చాలా వరకు స్టూడెంట్స్ అందరు బట్టి కొట్టేస్తారు ట్రాన్సాక్షన్స్ అని. అలా కొట్టకుండానే మనం ఎలా వస్తుంది అనేది ఇప్పుడు మీకు వచ్చిన డౌట్ అది రేపు క్లియర్ చేస్తాం నీట్గా. ఎందుకు ఇది డెబిట్ అవుతుంది, ఎందుకు క్రెడిట్ అవుతుంది, ఎందుకు నామినల్ అవుతుంది, ఎందుకు రియల్ ఎందుకు అవుతుంది, ఎందుకు పర్సనల్ అవుతుంది, ఎందుకు ఇది డెబిట్ ఇది క్రెడిట్ అవుతుంది అనేది క్లియర్ కట్గా టుమారో క్లాస్లో మనం డిస్కషన్ చేస్తాం. ఓకే ఓకే, ఎనీ డౌట్స్ మా? ఇంకా ఎనీ డౌట్స్ ఎవరికైనా? క్లియరా డౌట్స్? రాఘవేంద్ర, భాస్కర్ రెడ్డి గారు, మీరు, సూరి, ఎనీ డౌట్స్?
Clear sir.
కావ్య గారు క్లియర్ కదా?
నో అండి. Yeah.
Neha, any doubts?
No sir.
Yeah, so tomorrow discuss చేస్తాను. ఓకే, ఇంకా మీకు ఎవరికైతే మెటీరియల్స్ ఆన్ the వేలో ఉంటాయో అవి మీకు రీచ్ అవుతాయి. సో ఇంకొకటి ఏంటంటే మనకి